ప్రెగ్నెన్సీ అనగానే చాలామంది గర్భిణీలు కుంకుమ పువ్వు తీసుకుంటూ ఉంటారు. ఇంట్లో వాళ్ళు కూడా కుంకుమ పువ్వు ఖచ్చితంగా వాడాలని హడావుడి చేస్తూ ఉంటారు. ఓపీలో రొటీన్ క్వశ్చన్ అనమాట, కుంకుమ పువ్వు వాడాలా ప్రెగ్నెన్సీలో అని చెప్పి. అసలు నిజంగా ఈ కుంకుమ పువ్వు వల్ల ప్రెగ్నెన్సీలో ఉపయోగాలు ఉన్నాయా? పిల్లలు తెల్లగా పుడతారు అనే దాంట్లో వాస్తవం ఉందా? ఏ నెలలో కుంకుమ పువ్వు తీసుకోవటం మొదలు పెట్టాలి? ఎంత మోతాదులో తీసుకోవాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్తే, కుంకుమ పువ్వు యాక్చువల్గా మన వెదర్లో కంటే బాగా కూల్ వెదర్లో కాశ్మీర్ సైడ్ అనేది మనకు జనరల్గా ఎక్కువగా పండుతూ ఉంటుంది. ఇవేంటి చిన్న చిన్న స్ట్రాండ్స్ లాగా ఉంటాయి. సో ఇది మనకి ఫుడ్ ఐటమ్స్లో ఇంకా స్వీట్స్లలో పాలల్లో కలుపుకొని తాగటం చాలామందికి అలవాటుగా ఉంటుంది. సో ఇవి పంట తక్కువగా ఉంటుంది కాబట్టి మనకు ఓవరాల్గా కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రెగ్నెన్సీ అనగానే ఇది వాడటం అనేది చాలా ఇంపార్టెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఖచ్చితంగా ప్రెగ్నెన్సీలో వాడాలా అంటే యాక్చువల్గా ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా కుంకుమ పువ్వు వాడాలి అని ఏం లేదండి. మనకి ఇష్టమైతే వాడుకోవచ్చు, అంతే తప్ప కంపల్సరీ వాడాలని ఏం లేదు. ఇంకొకటి, కుంకుమ పువ్వు ప్రెగ్నెన్సీలో ఏ నెలలో వాడటం మొదలు పెట్టాలి అంటే ఫస్ట్ 3 మంత్స్ అయితే కుంకుమ పువ్వు వాడకండి. ఫోర్త్ మంత్ నుంచి కుంకుమ పువ్వు వాడుకోవచ్చు. అది ఎంత మోతాదులో వాడాలి అంటే, కుంకుమ పువ్వు జనరల్గా ఏంటి మనకు చిన్న చిన్న స్ట్రాండ్స్ లాగా ఉంటాయి. సో అవి రోజుకి 2-3 స్ట్రాండ్స్ మాత్రమే పాలల్లో కలుపుకున్న తర్వాత ఒక 5 minutes 10 minutes ఆగి తాగండి, అంతే తప్ప హెవీగా ఎక్కువగా తీసుకోవద్దు. ఎక్కువగా తీసుకుంటాం వల్ల కూడా మళ్ళీ కడుపు నొప్పి, వామిటింగ్స్, కొంతమందికి ఇది ప్లాంట్ నుంచి వచ్చేది కాబట్టి పడక ఎలర్జీస్ వచ్చే రిస్క్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే, కుంకుమ పువ్వు వాడటం వల్ల పిల్లలు తెల్లగా పుడతారా అనేది. కుంకుమ పువ్వు వాడటం వలన పిల్లలు తెల్లగా పుడతారు అన్న దాంట్లో వాస్తవం లేదండి. మనకి baby colour కానీ, హైట్ కానీ, ఇంకా హెయిర్ కర్లీ ఉంటుందా, స్ట్రైట్ ఉంటుందా, ఇవన్నీ కూడా జీన్స్ డిసైడ్ చేస్తాయి. సో మనకి టెస్ట్ పాజిటివ్ వచ్చేటప్పటికే మనకి ఇవన్నీ డిసైడ్ అయిపోయి ఉంటాయి. సో మనం బేబీ కలర్ని ఈ ఫుడ్ కానీ, ఏ రకమైన ఫుడ్ కానీ, కుంకుమ పువ్వు వల్ల కానీ మార్చలేము. సో కుంకుమ పువ్వు వల్ల పిల్లలు తెల్లగా పుడతారనే దాంట్లో వాస్తవం లేదు. కాకపోతే మనకు వేరే ఉపయోగాలు కొన్ని ఉన్నాయి. లైక్ ఏంటి అంటే, ప్రెగ్నెన్సీలో మనకు జనరల్గా నాజియా, వామిటింగ్, డైజెషన్ ప్రాబ్లమ్స్ కామన్గా ఉంటాయి. సో ఈ కుంకుమ పువ్వు తీసుకోవటం వల్ల డైజెషన్ బెటర్గా ఉంటుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఒకటి తగ్గుతుంది, అండ్ ఇమ్యూనిటీ కూడా బెటర్గా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. అండ్ ఇది పాలల్లో వేసుకొని నైట్ టైం తీసుకోవటం వల్ల జనరల్గా మూడ్ స్వింగ్స్ అనేది ప్రెగ్నెన్సీలో ఉంటాయి కదా, ఆ మూడ్ స్వింగ్స్ తగ్గి కొంచెం మూడ్ ఎన్హాన్స్మెంట్ అంటే మూడ్ అనేది కొంచెం బెటర్గా ఉంటుంది. స్లీప్ డిస్టర్బెన్సెస్ లేకుండా నిద్ర బాగా పడుతుంది అనమాట.
ఇంకొకటి లెగ్ క్రాంప్స్. ప్రెగ్నెన్సీలో కండరాలు పట్టేసేయటం చాలా కామన్గా చూస్తూ ఉంటాం కదా. సో ఈ కండరాలు పట్టేసేయటం, లెగ్ క్రాంప్స్ సమస్య కూడా కుంకుమ పువ్వు తీసుకోవటం వల్ల కొంతవరకు తగ్గుతుందన్నమాట. సో ఇలాంటివి మనకి ప్రెగ్నెన్సీలో ఉపయోగాలు ఉన్నాయి, అంతే తప్ప baby colour చేంజ్ అవుతుంది అని అయితే కాదు. సో ప్రెగ్నెన్సీలో కుంకుమ పువ్వు కంపల్సరీ తీసుకోవాలి అనేం లేదు. మీరు ఇన్ కేస్ తీసుకోవాలి అంటే 4th month నుంచి తీసుకోండి. రోజుకి 2-3 స్ట్రాండ్స్ మాత్రమే తీసుకోండి, ఎక్కువగా ఎప్పుడూ తీసుకోవద్దు. సో మీరు ఒకవేళ హెవీగా వాడినా కూడా ఒక్కొక్కసారి మిస్క్యారేజెస్ రిస్క్ ఉంటుంది అని కూడా కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. సో హెవీగా ఎప్పుడు కూడా కుంకుమ పువ్వు వాడొద్దు, ఓన్లీ 4th month తర్వాత మాత్రమే వాడండి. ఓకేనా? Thank you.